Hi friends, welcome to solo traveler. ఈరోజు మనం కర్నూల్ జిల్లా శిరివెళ్ళ మండలం యర్రగుంట్ల గ్రామంలోని చెన్నకేశవ స్వామి దేవాలయంలో ఉన్నాం. ఈ చెన్నకేశవ స్వామి దేవాలయంలో మూడు సంవత్సరాల కిందట అంటే రెండు వేల పదిహేడు కార్తీక మాసంలో జరిగిన ఒక ఇన్సిడెంట్ కారణంగా ఆ చెన్నకేశవ స్వామి యొక్క పాదాలు దేవాలయం బయట పరచబడిన బండరాయిపై ఆ చెన్నకేశవ స్వామి యొక్క పాదాలు ఆ బండల మీద ఏర్పడింది. అది ఎలా ఏర్పడిందంటే ఒక మెరుపు ద్వారా అది ఏర్పడిందని ఇక్కడ ఊరిలో జనాలు మాట్లాడుకుంటున్నారు. ఆ పాదాలు ఎలా ఉన్నాయో మీరు చూద్దురు రండి. ఇదే ఆ చెన్నకేశవ స్వామి పాదాలు పడ్డ ప్రాంతం. ఇక్కడ చూసిన బండలు అన్నీ ఒకే విధంగా ఒకే లెవెల్లో కనిపిస్తున్నాయి. కానీ ఇప్పుడు నేను చూపించే బండ కూడా ఒకే విధంగా ఉంటుంది. కానీ అక్కడ మెరుపు పడటం వల్ల ఆ స్వామివారి యొక్క పాదాలు అక్కడ ఏర్పడ్డాయి. ఇదే ఆ స్వామివారి యొక్క పాదం అని ఇక్కడ జనాలు చెబుతారు. ఈ పాదం ఏర్పడిన పది నిమిషాలకే ఊరు ఊరు మొత్తమే వచ్చేసి ఈ పాదం చూడ్డానికి వచ్చారంట. అలాగే సాయంత్రం అయ్యేలోపే ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలకందరికీ ఈ వార్త ఒక వైరల్ అయిపోయిందంట ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ ఉన్న దేవాలయం రెండు వేల సంవత్సరాల కిందట కట్టినది. ఇప్పుడు కొన్ని మార్పులు చేసి చే మళ్ళా గుడిని రీమోడల్ చేశారు. ఇక్కడ పాదం ఒకసారి గమనించండి. మధ్యలో ఉన్నది నాగుపాము. ఈ దేవాలయం పూర్వం రెండు వేల సంవత్సరాల క్రిందటిది. ఒక పది సంవత్సరాల క్రితం ఈ దేవాలయంను మళ్ళా రీమోడల్ చేసి కట్టించారంట. ఈ ఖాళీ ప్రాంతం దేవాలయం యొక్క భూమి. ఇక్కడ గ్రామ పంచాయతీ వంటివి నిర్వహిస్తారంట. అలాగే ఏవైనా పెళ్లి ఫంక్షన్స్ కానీ ఏవైనా పుట్టినరోజులు కానీ ఇక్కడ వంటలు చేసుకోవడానికి ఈ ఖాళీ ప్రాంతాన్ని ఉపయోగిస్తారు. ఈ దేవాలయం చాలా పురాతనమైన దేవాలయం.
ఈ ఆలయంకు రెండు వేల సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ ఊరిలో చెన్నకేశవ స్వామి దేవాలయంతో పాటుగా శివాలయం, అలాగే ఒక పురాతనమైన రామాలయం కూడా ఈ ఊర్లో ఉంది. ఇది చెన్నకేశవ స్వామి యొక్క గర్భగుడి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you for watching. Please subscribe to my channel.